First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల 15 నుంచి 20 వరకు. ముకుంద జ్యువెలరీ పూర్వి గ్రాండ్ ఓపెనింగ్ నవంబర్ 1 KPHB లో.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఈరోజు తెలంగాణ బంద్ కారణంగా మీరు ఎలాంటి మద్దతు, ఎవరికి మద్దతు తెలుపుతున్నారు? అలాగే జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ వస్తున్నాయి, వీడి ఇంపాక్ట్ ఏమన్నది ఈ బంద్ మీద ఇంపాక్ట్ పడుతుంది?
ముందుగా ఈరోజు స్వచ్ఛందంగా ఇది ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా బీసీ సంఘాలు ఏవైతున్నాయో అవి ధర్నా చేస్తున్నాయి. ధర్నా దేనిపైన? ఢిల్లీలో ఉన్న నరేంద్ర మోదీ ప్రభుత్వం పైన. ఈరోజు బీజేపీ రోడ్ల పైనకి వచ్చి దీనికి సంఘీభావం తెలుపుతుందంటే, ఈ మొట్టమొదటిగా ఈ ప్రారంభం ఎక్కడైంది? కామారెడ్డిలో 42% కాంగ్రెస్ ఏదైతే డిక్లరేషన్ ఇస్తా అన్నది, అప్పుడు ఇచ్చేటప్పుడు సోయి లేదా? మళ్ళీ రాబోయే రోజుల్లో అక్కడ ఉంది కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాహుల్ గాంధీ గారు కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అన్నారు రాహుల్ గాంధీ అయితేనే మేము సాధించుకుంటామంటే, గతంలో బీజేపీ ఇప్పుడు అధికారంలో ఉంది, ఎలా సాధిస్తారు? సో తడిబట్టతో గొంతు కోసే విధానం ఆ రోజు నుంచి ప్రారంభమైంది బీసీల పైన. ఇప్పుడు బీసీలకు చట్టబద్ధత కావాలంటే అసెంబ్లీలో అవుతుందా, పార్లమెంట్లో అవుతుందా? పార్లమెంట్లో కావాలి కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ చేయాలంటే ఫస్ట్ వాళ్ళు చేయాల్సిన పని ఏంది? కులగణన చేయాలి. దాని తర్వాత నరేంద్ర మోదీ, ఎందుకంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో అమలు చేస్తారు, పక్క రాష్ట్రం వాళ్ళు కూడా అభ్యంతరం ప్రకటిస్తారు. అలాగే మళ్ళీ ఒకసారి అక్కడ ఉన్న పక్క రాష్ట్రాలలో కూడా బీసీలకు కానివ్వండి సమన్యాయం కావాలని పోరాడతారు. ముందుగా సకలజన కావాలి, దాని తర్వాత కులగణన చేపట్టాలి. ఇప్పుడున్న ప్రభుత్వం దేనిపైన పోరాడుతుంది? చిత్తశుద్ధితో. ఏదైతే రాహుల్ గాంధీ కూడా రాలేడు, జంతర్ మంతర్ కాడ ధర్నా చేస్తే మల్లికార్జున ఖర్గే రాలేడు. ఇప్పటి వరకు రాహుల్ గాంధీ పార్లమెంట్లో ప్రశ్నించిండా బీసీ రిజర్వేషన్ బిల్ అమలు చేయాలని చెప్పి నరేంద్ర మోదీని అడిగిండా? మేము మా పార్టీ నుంచి మేము అడిగేది ఏంటంటే, కేవలం 42% అనేది రాజకీయ పరంగా కాదు. ఏదైతే 1,00,000 కోట్లు ఏదైతే వీళ్ళు చేర్చిరో బీసీల ఏదైతే డిక్లరేషన్లో 1,00,000 కోట్లు బీసీలకి మేము అమలు చేస్తామంటే, అంటే సంవత్సరానికి 20,000 కోట్లు దాన్ని ఇప్పటివరకు చేయాలంటే ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కానీ వస్తుంది. మళ్ళీ 40,000 కోట్లు ఇప్పటివరకు బీసీలకు అందజేసింది రాష్ట్ర ప్రభుత్వం. మీ చేతిలో ఉన్న పని చేయండి ఫస్ట్ మొదలుగా. ఎందుకంటే చట్టబద్ధత కావాలంటే గతంలో కేటీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, ఇది 9th షెడ్యూల్లో చేరుస్తేనే బీసీలకు న్యాయం అవుతుంది. మీరు మొన్న గవర్నర్ దగ్గర మీరు తీసుకుపోయి బిల్లు పెట్టారు, బిల్లు ఆగింది, ఆర్డినెన్స్ ఆగింది. ఇది ఖచ్చితంగా చట్టబద్ధత లేనిది, కోర్టులో పోతే ఇది తేలిపోతుందని గతంలో గొంతు చిచ్చుకొని మా నాయకులు అసెంబ్లీలో చెప్పిర్రు, బీసీలను మోసం చేయకండి, బీసీలకి నిజంగా చట్టబద్ధత కావాలంటే ఆనాడు పక్క రాష్ట్రంలో తమిళనాడులో జయలలిత గారు కేంద్రాన్ని ఒప్పించి ఆనాడు వాళ్ళు రిజర్వేషన్ సాధించుకురు. ఆనాడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళు రాజ్యాంగ సవరణ చేసి 9th schedule ఎక్కించారు. అదే తెలంగాణలో కూడా కావాలంటే 9th schedule ఎక్కించాలి, బీసీలకు న్యాయబద్ధమైన రిజర్వేషన్ కావాలని కూడా బీఆర్ఎస్ ఖచ్చితంగా కోరుకుంటుంది. దానికోసం అఖిలపక్ష మీటింగ్ అయినా మేము రెడీగా ఉన్నాము. ఢిల్లీతో ఈరోజు బీజేపీతో కొట్లాడితే ఇలా ఏ ముఖం పెట్టుకొని ఇలా బీజేపీ నాయకులు రోడ్ల మీద వచ్చి పోరాటం చేస్తారు, ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ నాయకులు వచ్చి రోడ్డు పైన ఈరోజు బీసీలు, గతంలో కేసీఆర్ గారు ఎలా 35% రిజర్వేషన్ ఇవ్వాలని బీసీల కంకణం కట్టుకుంటే ఆనాడున్న సంగారెడ్డికి చెందిన ఒక మహిళా నేత, ఒక మాజీ సర్పంచ్, ఆమె వెళ్ళి ఇదే కోర్టుకు వెళ్ళలేదా?
ఇప్పుడు కోర్టులకు వెళ్తే 50% క్యాప్ దాటొద్దని, ఇది కేసీఆర్ గారు తెచ్చిన క్యాప్ కాదు, రాష్ట్ర ప్రజలంతా కూడా గమనించాలి. గతంలో 1993లో ఇంద్రసవాని గారి కేసు ఉంది, 50%కి మించి రిజర్వేషన్లు ఇవ్వద్దని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఉంది, దానికి చట్టబద్ధత కల్పించండి. ఇలా రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకు అత్యంత సన్నిహితం ఉంది, మీరు కేంద్ర ప్రభుత్వాన్ని మాట్లాడండి. ఒక ఛాయ్ తాగి కథం చేసుకునే పనిని ఈరోజు రోడ్ల వ్యాప్తంగా ఈరోజు బంధుకి పిలుపునిచ్చే పరిస్థితికి తెచ్చిర్రు. నిజంగా నేను బీసీ బిడ్డనే, ఒక బీసీలకు నిజంగా కూడా న్యాయం చేయాలని అనుకుంటే కేంద్ర ప్రభుత్వంలో కొట్లాడండి. కావాలంటే అఖిలపక్షం అంతా ఢిల్లీకి వస్తాం, అక్కడ ధర్నా చేయండి, చిత్తశుద్ధితో చేయండి, ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా మీకు సహకరిస్తారనే విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. నా పేరు నవీన్ కుమార్, బీఆర్ఎస్వి స్పోక్స్ పర్సన్. ఈరోజు ఉప ఎన్నిక మనం అనుకుంది కాదు, దురదృష్టశాతం కానీ మాగంటి గోపీనాథ్ గారు మృతి వల్ల ఈరోజు ఉప ఎన్నిక రావడం జరిగింది. ఇది కేవలం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అని మేము భావించడం లేదు, రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఇది రేవంత్ రెడ్డికి కేసీఆర్ గారి ప్రభుత్వానికి 10 ఏళ్ల పాలనకు, 2 ఏళ్ల పాలనకు మీరు అందరూ కూడా ఓటు వేయాల్సింది. ఎందుకంటే జూబ్లీ హిల్స్ ప్రజల ఒక తీర్పు ముఖ్యమంత్రి కంటిలో నిద్ర లేకుండా చేస్తుంది. చిత్తశుద్ధితో మీకు ఏదైతే బుల్డోజర్లు ఈరోజు మీ ఇంటి పైనకి వస్తున్నాయో ఈరోజు హైదరాబాద్ మొత్తంలో ఆ ఒక పరిస్థితిని ఆపాలంటే ఖచ్చితంగా అక్కడ బీఆర్ఎస్ గెలవాలి. బీఆర్ఎస్ గెలిస్తే
మాగంటి సునీత గారికి ఖచ్చితంగా ఓటు వేయాలని అంటే మీరు రీజన్ ఏం చెప్తారు?
అదే గతంలో చేసిన కేసీఆర్ గారి అభివృద్ధి పనులు. ఎందుకంటే కేసీఆర్ గారిని రైతు బంధు ఎవరు అడగలేకుండా ఈ కేసీఆర్ గారు తెచ్చిన రైతు బంధుని కాపీ కొట్టే రోజు కేంద్రంలో కిసాన్ బీమా నడుస్తుంది. కేసీఆర్ హర్ ఘర్ జల్ అనేది ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో నడుస్తుంది, ఇంటింటికి నల్లా అని తెచ్చిన పథకం కేసీఆర్ గారు. 200 ఉన్న పింఛను 2000 చేసింది కేసీఆర్ గారు. కళ్యాణ లక్ష్మి తెచ్చింది కేసీఆర్ గారు. కేసీఆర్ కిట్ తెచ్చింది కేసీఆర్ గారు. గురుకుల పాఠశాలలు కట్టింది కేసీఆర్ గారు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే కంటి వెలుగు ఉన్నది. అభివృద్ధి సంక్షేమం రెండు జోడు గుర్రాల మీదుగా నడిపించింది కేసీఆర్ గారి ప్రభుత్వం. కానీ అదే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాకలా ఈ రోజు తెలంగాణ అట్టడుగు పడిపోయింది. ఏదైతే మొదటి స్థానంలో జీడిపి కాంట్రిబ్యూట్ చేయడంలో ఏమా హేమీలు అన్నారు, అరే మీ రాష్ట్రం ఏర్పడితే ఏమవుతుంది, మీకు నిధులు లేవు, మీకు నీరు లేదు, ఏం లేదంటే కేవలం 4 సంవత్సరాల కాళేశ్వరం లాంటి గొప్ప ప్రాజెక్టు కట్టి తాగునీరు సాగునీరు అందించిన వ్యక్తి కేసీఆర్ గారు అనే విషయాన్ని కూడా యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి.
ముందు చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ చేతిలో ఉంది కాబట్టి మనము కాంగ్రెస్ క్యాండిడేట్నే గెలిపిస్తే మనకి మేలు జరుగుతుంది కదా అని తెర మీదకి వచ్చింది. దీని మీద మీరేమంటారు?
కాంగ్రెస్ ఏం పనులు చేసింది 2 సంవత్సరాలలో? కేవలం కూల్చడం తప్ప, పేదల కంట్ల నీరు తప్ప, పేదల ముఖం పైన ఎప్పుడన్నా చిరునవ్వు తెచ్చిందా? కాంగ్రెస్ అభివృద్ధి ఉంటే ఏముంది, అభివృద్ధి ఎక్కడైతుంది? ఇప్పుడు ఒక ఎమ్మెల్యే గెలవడంతో ఏమన్నా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పోతుందా? అంటే మీరు చెప్పకనే చెప్తున్నారు బీఆర్ఎస్ అభ్యర్థి గెలుస్తే మేము అక్కడ అభివృద్ధి పనులకు డబ్బులు విడుదల చేయమని చెప్పకనే చెప్తున్నారు. దీని అర్థము మీరు ఖచ్చితంగా మాగంటి సునీత గారు గెలిపించండి. ఆ కుటుంబానికి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలంతా కూడా తోడుగా ఉండాలి. వారు ఎన్నడూ రాజకీయాలు వాళ్ళకి తెలియని పరిస్థితి, రాజకీయాలకు రారు. అలాంటి కుటుంబం ఈరోజు రోడ్డు మీదకి వచ్చి మాగంటి గోపినాథ్ గారి ఆశయాలను కొనసాగించాలని వాళ్ళు ఈరోజు ముందుకు వచ్చారంటే ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ప్రజలంతా కూడా, ఆ నియోజక ప్రజలంతా కూడా కుటుంబం వెంట నించాలి. ఈరోజు తోడును కోల్పోయినారు వారు మాగంటి సునీత గారు. మీరంతా కూడా ఆమెకి తోడుగా, ఒక అన్నగా, ఒక చెల్లెగా, ఒక సోదరిగా, ఒక సోదరుడుగా జూబ్లీహిల్స్ నియోజక ప్రజలంతా కూడా మాగంటి సునీత గారు వెంట ఉండాలి. భారీ మెజారిటీ సునీత గారు గెలిపిస్తే ఖచ్చితంగా రానున్న రోజుల్లో రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితో ఈ పథకాలు ఏవైతే 6 గ్యారెంటీలు 420 హామీలు ఏవైతే ఇచ్చి ఈరోజు గద్దెనెక్కిండో అవన్నీ కూడా తీర్చాలంటే ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలే రేపు రిఫ్లెక్ట్ అయితే, అది స్థానిక సంస్థ ఎన్నికలు కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, ఈ ఎలక్షన్లు వచ్చినా కూడా ఈ యొక్క ఎలక్షన్ రిజల్ట్ రిఫ్లెక్ట్ అవుతుందని కూడా మేము భావిస్తున్నాం.